డిఎస్సికి సంబంధించి సమాసాలు, తెలుగు సబ్జెక్టుకి సంబంధించి సమాసాలు సిద్ధ సాధ్యులు, సిద్ధులు మరియు సాధ్యులు అంటే ఉభయపద ప్రాధాన్యం కలిగినది కాబట్టి ద్వంద్వ సమాసం. నాకలోక సుఖములు, నాకలోకమునందలి సుఖములు, అందున్నన్ సప్తమి, సప్తమి తత్పురుష సమాసం. భక్తియుక్తుడు, భక్తితో యుక్తమైనవాడు, తోడంతో చేతంచేన్ అంటే తృతీయ తత్పురుష. అట్లాగే ధైర్యలత, ధైర్యమనడి లత, అనిడి వస్తే రూపక సమాసం. దీన్నే రూపక సమాసాన్ని ఏమంటారంటే అవధారణ పూర్వపద కర్మధారయ సమాసం అంటారు. పుష్పవర్షము, పుష్పములతో వర్షము, చేతన్ చేన్ తోడంతో ఇది కూడా తృతీయ. కోదండధరుడు, కోదండమును ధరించినవాడు, కోదండమును ను అంటే నిన్లను గూర్చి గురించి ద్వితీయ. ధర్మహాని, ధర్మమునకు హాని, ధర్మమునకు హాని అంటే మనం ఏం చెప్పుకోవచ్చు అంటే షష్ఠీ తత్పురుష కిన్కున్ యొక్క లోపల. అట్లాగే విగతాసుడు, విగతమైన అసువులు కలవాడు, కలది కలవాడు, అన్యపద ప్రాధాన్యం బహువ్రీహి. అసత్యము, సత్యము కానిది నైతత్పురుష. దివ్యస్యందనము, దివ్యమైన స్యందనము, ఇక్కడ ఏంటంటే దివ్యం అనేది విశేషణం కాబట్టి విశేషణం పూర్వపద కర్మధారయ సమాసం. హిమాచలము, హిమము అని పేరు గల అచలము, అచలం అంటే కొండ, ఇక్కడ సంభావన, సంభావన పూర్వపద కర్మధారయ సమాసం. ధైర్యస్థైర్యములు, ధైర్యమును మరియు అంటే లేదంటే ధైర్యమును స్థైర్యమును అని చెప్పొచ్చు. ఇది ద్వంద్వ సమాసం. మరిన్ని వీడియోలతో కలుద్దాం. చాలా ముఖ్యమైనటువంటి విషయాలనే మీకు ఇస్తున్నాము. డిఎస్సికి సంబంధించి ఎంతో కీలకమైనటువంటి విషయాలు ఇవి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.